పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. ఓ వెదురా, మహాగరిమనున్న త్వదాత్మకు వేణురూపమేలా వరించెదోసే, భవలాలస బుద్ధి జడావభావమందే విలపించు రంధ్రముల నింపి నఖంబుల నోట నొంపి నీలావును సన్నగిల్లన్ అబలత్వము గూర్తురు పోకు పాటకై. ఓ వెదురా, మహా గొప్పగా పెద్దగానున్న నీ శరీరమునకు ఈ పిల్లనగ్రోవి రూపము నీచే ఎలా స్వీకరించబడినది? సంసారమందలి తీవ్ర వాంఛలతో కూడిన నీ బుద్ధి అజ్ఞాన భావములయందే దుఃఖించును. వ్రేళ్ల గోళ్లతో నీ రంధ్రములను నింపి నోటితో బాధించి నీ సామర్థ్యమును తగ్గించి నిన్ను బలహీనమైనదిగా చేసెదరు. కావున నీవు పాడుటకు పోకు.
ఆశాంతంబుల నుండి ఈ వెలుగున్ అవ్యక్త ధ్వనుల్ ప్రేమ సందేశంబుల్ జలదంబులన్ మెరసి తోతెంచున్. సమాధిన్ జడాదేశంబుల్ దిగజారు నీ మరుగును దీపించి నీ స్వాంతమాశన్ పుచ్చిన మోక్షలక్ష్మి ఎదురై అర్దించు విశ్వాకృతిన్. దిక్కుల ఎల్లల నుండి ఈ ప్రకాశము అస్పష్ట మధుర ధ్వనులతో సంతోషదాయక సమాచారముతో మేఘములలో మెరుపులు మెరసినట్లు వచ్చును. శారీరక స్పృహ లేని స్థితియందు అజ్ఞానపు ఉపదేశములు సన్నగిల్లును. నీ మరుగును ప్రకాశింపజేసి, అనగా అజ్ఞానమును విడిచి ప్రకాశమును పొంది ఆశలను విడిచిపెట్టిన మోక్షమనెడు కాంతి ఎదుట నిలిచి విశ్వరూపమును అభిలషించును. ఈ కథకుండు మాకు వినిపించిన సత్యము మోహనాటక ప్రాకటమంచు నెంచితిమి. పాపము మోసము జేయనట్టి ఈ వ్యాకరణాంకమీగతి రహస్యములన్ విడజెప్పెన్. ఇట్టి అస్తోక మనీష కేవలము చూడగరాదు ప్రవక్తలందొగిన్. కథకుడు మాకు వినిపించిన సత్యము పాపము మోసము చేయనట్టి అజ్ఞాన చరిత్ర యొక్క ప్రసిద్ధి అనుచు భావించితిమి. ఈ వ్యాఖ్యానపు భాగము ఈ విధముగా రహస్యములను విడమరచి చెప్పెను. ఇట్టి అనల్ప బుద్ధి కేవలము ప్రవక్తలయందు తప్ప ఇతరులయందు చూచుటకు వీలు కాదు. కృంకుని నుండు నీ నిశలకున్ తెగత్రెంపులు లేవు నిద్రలందుంకువజేసి ఈ రజని ఊసులు చెప్పుచున్నదా రహస్యాంకమునాలకించు మన సంయమిలోకము వెల్లడించలేదింక జనాపవాదముదయించన్ ఇసి వినునెవ్వడాడినన్. సూర్యుడు అస్తమించును. ఈ రాత్రులకు అంతము లేదు. నిద్రలను ఉనికి పట్టుగా చేసుకొని ఈ రాత్రి మాటలు చెప్పుచున్నది. ఆ రహస్య భాగమును ఆలకించు మన జ్ఞాని సమూహము ఆ రహస్యమును తెలియపరచలేదు. ఇసి జనులలో అపవాదము పుట్టెను. ఎవ్వడు చెప్పినను వినును.